హాయ్ హలో నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే పన్నీర్ దమ్ బిర్యానీని అయితే రెడీ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా యమ్మీగా వచ్చిందండి బిర్యానీ అయితే. మీరు కూడా ఇలానే చేసుకొని చూడండి, అప్పుడు చెప్తారు మీరు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయగలరు. ఇలా చేయండి, పక్కా కొలతలతో చాలా సూపర్గా వస్తుంది. ఈ పన్నీర్ దిమ్ దమ్ బిర్యానీని అయితే ఇలా చేస్తే ఎంతో ఎమ్మీగా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. లెట్స్ ప్రాసెస్లోకి వెళ్దాం. రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని నూనె వేసి వేయించుకోవాలండి. దూరగా వేయించుకోవాలి.
పన్నీర్ దమ్ బిర్యానీ కోసం పన్నీర్ని అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి నేను పావు కేజీ పన్నీర్ ముక్కలను అయితే ఇలా చిన్నగా మీకు నచ్చిన సైజులో కోసుకోవచ్చు, కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే నేను కొన్ని ఆలు ముక్కలను అయితే వేసుకుంటున్నాను. కొన్ని కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత వేసుకోండి మీ కారం స్పైస్కి తగ్గట్టు. అలాగే సాల్ట్, పసుపు, సగం స్పూన్ గరం మసాలా, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఒక చిన్న కప్ తోటి పెరుగు వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. పెరుగు అయితే ఫ్రెష్ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు క్యారెట్ ముక్కలను అయితే వేసుకుంటున్నాను, ముందు మర్చిపోయానండి, కలర్ఫుల్గా ఉంటుందని వేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి ఒక రెండు నిమ్మకాయలను పిండుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఈ క్వాంటిటీకి పెద్దదైతే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు, నా దగ్గర చిన్నవి ఉన్నాయి అందుకనే రెండు పిండుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందామండి. పన్నీర్కి, ఆలూకి, అన్నిటికీ ముక్కలన్నిటికీ కారం, ఉప్పు అన్నీ వేసిన పదార్థాలన్నీ కలిసేటట్టు నెమ్మదిగా కలుపుకోవాలి. పన్నీర్ చెదిరిపోకుండా కలుపుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది మీకు. వేయించుకున్న ఆనియన్స్ అయితే వేయించుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ కాలుతున్నాయండి, అందుకనే స్పూన్తో కలిపేస్తున్నాను.
ఇవి వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము, డీప్ ఫ్రిడ్జ్లో. స్టవ్ ఆన్ చేసుకొని ఒక లీటర్న్నర వరకు వాటర్ పెట్టేసుకున్నాను. ఇవైతే మరగనివ్వాలి. నీళ్ళైతే బాయిల్ అవుతున్నాయి, వాటర్ మసులుతున్నాయండి. కొద్దిగా చిన్నగా ఫ్లేమ్ పెట్టేసుకొని దాంట్లోకి మనం తీసుకున్న బిర్యానీ ఆకు, షాజీరా, లవంగాలు, ఇలాచీలు, చెక్క, మీకు ఇష్టం ఉంటే అనాస, పెద్ద లంగ లవంగ అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇవే వేస్తున్నాను. షాజీరా కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను, బియ్యం అనేటివి విడివిడిగా రావడానికి. కొద్దిగా వేసాక ఒక పొంగు అయితే మసలనిద్దాం వాటర్ని. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు చిన్నగా పెట్టేసుకొని స్టవ్ మీడియం సైజులో పెట్టేసుకొని బియ్యాన్ని అయితే నేను ఇక్కడ బాస్మతి బియ్యం అరగంట పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు వేసుకుంటున్నాను. బియ్యానికి సరిపడంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకొని చూడండి. బియ్యం వేసుకున్నాక ఒక్కసారి ఇలా కలుపుకొని రైస్ అయితే బాయిల్ కానిద్దాం, ఉడకనిద్దాం. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నాను, కొద్దిగంత పుదీనా. ఇప్పుడు నిమ్మకాయను వేసుకుంటున్నాను. నిమ్మకాయ వేసుకుంటే బియ్యం అనేటివి వైట్గా తెల్లగా రైస్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నిమ్మకాయనైతే ఒక నిమ్మకాయను వేసుకోండి.
ఈ బియ్యం ఉడికేలోపు
మందపాటి గిన్నెనైతే తీసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. తీసుకొని ఆయిల్ అయితే గిన్నెకంతా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసిన పన్నీర్ని అయితే వేసుకోవాలి. మొత్తం గిన్నెకంతా స్ప్రెడ్ చేసుకోవాలి సన్నగా.
ఇప్పుడు రైస్ చూద్దాము.
మనము ముట్టుకుంటే పలుకుగా ఉండాలి, సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి. ఇప్పుడైతే వీటిని వడకట్టుకొని మ్యాగ్నేట్ చేసుకున్న దాంట్లో వేసేసుకుందాం. ఇట్లా లేయర్ లేయర్గా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అయ్యాక నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని అయితే మళ్ళీ ఒక లేయర్గా వేసుకుందాం. ఫర్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందామండి.
పుదీనా వేసుకుంటున్నాను, కొత్తిమీర. ఇప్పుడైతే క్యాప్ పెట్టేసుకుందాం, బరువు పెట్టుకుందాం దీని మీద. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో దమ్ కానిద్దామండి. ఇది పెట్టేసుకున్నా, కొద్దిగా బరువు ఉందని ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ అయ్యాక క్యాప్ తీసేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. ఇట్లా
పక్క నుంచి తీసేసుకొని అన్నము పలుకుగా ఉందో లేదో ఉడికిందా టెస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు మీకు ఏమైనా వాటర్ పడితే ఉడికించిన నీళ్ళే పక్క నుంచి వేసుకోవాలి. నాకైతే ఏం పట్టలేదు.
ఓకే అండి, పర్ఫెక్ట్గా ఉడికింది. సరే ఇంకో ఫోర్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుందాం. మినిట్స్ అయ్యింది, ఒకసారి క్యాప్ తీసేసుకుందాం అండి. పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ.
పన్నీర్ దమ్ బిర్యానీ అయితే చాలా టేస్టీగా సూపర్గా ఎమ్మీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.